చేసి వాళ్ళ బంధువులంతా కూడా ఆయన మీద హత్యాయత్నం చేయడం చాలా దారుణం. ఎందుకంటే ఓటమి భయంతో అమర్నాథ్ రెడ్డి ఇవన్నీ కూడా చేపిస్తా ఉన్నారు. ఈరోజు జరిగిన ఓటింగ్ సరళిలో పలమనేరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందనే భావనతో ఓటమి ఎక్కడ వస్తుందనే ఓటమి అసహనంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైన బిహెచ్ శేషగౌడు అతని మీద హత్యాయత్నం చేయడం చాలా దారుణం. వెంటనే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద హత్యాయత్నం కేసు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాలన ప్రజారంజక పాలన మీకు అందరికీ తెలుసు. 14 సంవత్సరాలు ఈ జిల్లాలో ముఖ్యమంత్రిగా పనిచేసిన సీఎం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజారంజక పాలన చేయకపోగా ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని లేని కుతంత్రాలన్నీ చేయడం మీ అందరికీ తెలిసిందే. ఆ కుతంత్రాలన్నీ కూడా ఫెయిల్ అయినాయని ఈరోజు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్నారనే ఉద్దేశంతో ఓటమి అంచున ఉన్నామని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇండ్లు అదే పనిగా దాడి చేయడం చాలా బాధాకరం. దాడి చేసిన వారిపై వెంటనే హత్యాయత్నం కేసు నమోదు చేసి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు అందరినీ కూడా అరెస్ట్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా గట్టిగా కోరుతా ఉన్నాం. పోలీసులు వెంటనే దీని మీద కానీ చర్యలు తీసుకోకపోతే ఫర్దర్ కూడా ఈ నిరసన కార్యక్రమాలు బైరెడ్డిపల్లి మండలంలోనే కాక పలమనేరు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా జరుగుతాయని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ తెలియజేస్తున్నాను.
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి అరాచకాలు, కిషోర్ అరాచకాలు. జై జగన్! జై జగన్!
మాట్లాడేటప్పుడు ఎవరు అరద్దన్నాను, అదే పనిగా పట్టుకున్నారు అంతే.
మీరందరూ కూడా చూస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు బిఎం కిషోర్ ఉన్నాడు. ఆయనకి స్వయంగా ఈయన చిన్న ఆయన, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికినాడు అని ఆయన, ఆయన భార్య మాజీ జెడ్పీటీసీ రాధమ్మ,
వాళ్ళ వైఎస్ఆర్సీపీ మద్దతుతో గెలుచుకుని రాధమ్మ
వాళ్ళ అనుచరులంతా కూడా ఈరోజు ఆయన ఇంటిపై దారుణంగా దాడి చేయడం, వాళ్ళపై, ఆయనపై, ఆయన భార్యపై హత్యాయత్నం చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగిన రోజు ఎక్కడ ఓటమి వస్తుందని భయపడి ముందుగానే ఎన్నికలు అయిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇల్లు టార్గెట్ చేసి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, ఆయన శిష్యులు అటాక్ చేయడం చాలా బాధాకరం. వెంటనే అమర్నాథ్ రెడ్డి పైన, బిఎం కిషోర్ పైన, మాజీ జెడ్పీటీసీ రాధా పైన ఖచ్చితంగా హత్యాయత్నం కేసులు కట్టి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి విచారించాలని మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి! జై బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ!
జై!